నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel. Friends, ఈరోజు మన ఛానల్లో dry coconut powder ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ coconut పౌడర్ని ఇంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చని తెలిస్తే ఇంకెప్పుడు మీరు బయట కొనరండి. మరి dry coconut పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ఈ coconut పౌడర్కి ముదిరిన కొబ్బరి తీసుకోవాలండి. లేత కొబ్బరి పనికిరాదు. ముది ముదిరిన కొబ్బరికాయ అయితే చాలా ఈజీగా మన బయట కొనేటట్టుగా వస్తుంది. లేత కొబ్బరి అయితే ముద్దగా అయిపోతుందండి. ఇలా ముదిరిన కొబ్బరికాయ తీసుకొని పైన ఉన్న పెచ్చు తీసి, ఇలాగ కొబ్బరికాయ పెచ్చు అంతా తీసి, పైన చూసారా డార్క్ స్కిన్ ఉంది కదా, అది తీ పీలర్తో తీసుకోవాలండి. మొత్తం పీలప్ చేసేయాలి. ఎందుకంటే అది డార్క్ స్కిన్ ఉండడం వల్ల పౌడర్ మొత్తం కలర్ మారిపోతుంది. అందుకే పీలప్ చేసి మొత్తం ఇలాగా నీట్గా వైట్గా ఉంది చూసారా, ఇలా మొత్తం తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. పీలప్ చేసుకుని ఉంచుకుని తొక్క చూసారా, అది కూడా ఏదైనా కర్రీలో వేసుకుంటే పనికొస్తుంది. ఇలా మొత్తం పీలప్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మనం గ్రైండర్ చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా గ్రైండర్ చేసుకోవాలండి. చూసారు కదా, చూడండి మెత్తగా ఉంది పౌడర్, coconut powder. ఇలా మెత్తగా గ్రైండర్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కానీ బయట కొన్నదానిలా రావాలంటే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ coconut పౌడర్ను వేసుకొని వేయించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కలర్ మారకుండా లైట్గా వేయించుకోండి. ఇలా వేయించుకోవాలి, డ్రైగా అయిన వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనం బయట కొన్న దానిలాగే మన coconut powder వస్తుందండి. చూశారు కదా, coconut పౌడర్ని మనం బయట కొనే పని లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు ఇలా తయారు చేసుకొని పెట్టుకుంటే చాలా రకాలుగా దీన్ని మనం వాడుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూశారు కదా, coconut powder ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు ఎలాగుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎవరికైనా.